మోహన్ మరియు గీత ఇద్దరింటికొచ్చారు. అమ్మా నాన్నని చూడగానే సుమలత మరియు అర్జున్లు బాధపడాలో ఆనందపడాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోయారు.
ఇప్పుడు వీళ్ళక్కడికొచ్చి ఏం చేస్తారు?
అదేంటి మామయ్య అలా అంటారు? పిల్లలు కోర్సులు నేర్చుకోవాలి.
ఏం కోర్సులమ్మా, వాళ్ళ బుర్రేమైనా రైలు బండే, ఎప్పుడూ ఏదో ఒకటి మోస్తూ ఉండడానికి.
ఇవాళ రేపు జనరేషన్ ఎంత స్పీడ్గా ఉంది మామయ్య, వాళ్లతో పోటీ పడాలి కదా.
చూడమ్మా, మీ ఆయన అదే నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు. పండగలకి పబ్బాలకి సెలవు, ఆదివారం సెలవు, అవునా?
అవును మామయ్య.
ఇక మీరున్నారే అంటే ఆడవాళ్ళు పనిచేసేవాళ్ళు కొందరు, ఇంటిని జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు ఇంకొందరు, అవునా?
అవును.
అలాంటిది మాకెప్పుడూ సెలవు లేదు. ఎంత కష్టపడుతున్నామని మీరు బాధపడుతూనే ఉంటారు. అలాంటిది పిల్లలేం చేశారు?
అదేంటి మామయ్య అలా అంటారు? మేము చెప్పేది వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా.
ఏంటమ్మా ఫ్యూచరు? ఆదివారం స్పెషల్ క్లాసులు, పండగంటే ఎక్స్ట్రా క్లాసులు, వేసవి సెలవులైతే ఈ కోర్సులు ట్రైనింగులు. ఏంటో ఈ లోకం
అంటూ వాళ్ళు మాట్లాడుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. గీతకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అదేంటండి మామయ్య గారు అలా అంటారు? అంటే పిల్లల్ని ఈ Summer Holidays వేస్ట్ చేయమంటున్నారా? మీరేం మాట్లాడరేంటి?
అమ్మో, నాన్నకెదురు చెప్పాలా? నా వల్ల కాదు. అయినా ఆయన చెప్పింది మన మంచికే కదా.
ఏం మంచో ఏదో ఒకటి చెప్పి నా నోరు మూయించడం మాత్రం బాగా తెలుసు.
అది కాదే.
అది కాదు ఇది కాదు, నాతో మాట్లాడకండి అంటూ వెళ్ళిపోయింది. మోహన్కి ఎవరికి ఎలా సర్ది చెప్పాలో తెలియలేదు. ఆ తర్వాత తాతయ్య కూర్చుని భగవద్గీత చదువుకుంటుండగా సుమలత మరియు అర్జున్లు ఇద్దరు తాతయ్య దగ్గరికి వచ్చారు. తాతయ్య వీళ్ళని చూశాడు.
ఏంటి అలా ఉన్నారు?
అది అది
ఏంట్రా అంత భయపడుతున్నారు?
తాతయ్య, రేపు మన పొలంలో పనిచేస్తున్నారు కదా,
అవును.
దానికి మేం కూడా వస్తాం.
మీరా?
అవును తాతయ్య, ప్లీజ్ తాతయ్య, ప్లీజ్ ప్లీజ్.
సరే సరే, రేపు పొద్దునే వెళ్దాం.
అది అది
ఏంటమ్మా, ఎందుకు భయపడుతున్నావు? ధైర్యంగా చెప్పు.
అమ్మ కోప్పడుతుందేమో, భయంగా ఉంది
నేను చేస్తాలే, మీరు రేపు వస్తున్నారు.
అనగానే పిల్లలిద్దరూ చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత రోజు పిల్లలిద్దరినీ తీసుకుని తాతయ్య పొలానికి వెళ్ళాడు. అక్కడ పొలం పనులు, ఆ పొలంలో పనులు చేస్తూ ఆడవాళ్లు పాడే జానపద గీతాలు, సుమలతతో సరదా సయ్యాటలు ఇవన్నీ వాళ్ళకి చాలా సరదాగా కనిపించాయి. ఆ ఉత్సాహంతో వాళ్ళు కూడా వాళ్లతో కలిసిపోయి పనులు చేశారు. ఆ తర్వాత పిల్లలిద్దరూ ఇంటికొచ్చారు. వంటి నిండా బురదతో అలిసిపోయి వచ్చారు. వాళ్ల ముఖం మాత్రం చాలా ప్రశాంతంగా మరియు ఆనందంగా ఉంది. అర్జున్, సుమలత, అసలు మీరేమనుకుంటున్నారు? మీకు ఎడ్యుకేషన్ అవసరమా లేదా?
ఏంటి గీత అలా అంటావు?
మీరు మాట్లాడకండి. మీరు చెప్పారని వీళ్ళని ఈ పల్లెటూరికి పంపించా.
అయితే ఇప్పుడేమైంది?
ఇంకేం కావాలి? వీళ్ళు చదువుని పక్కన పెట్టి ఇలా రెస్పాన్సిబిలిటీస్ లేకుండా తిరుగుతున్నారు.
అంత చిన్నదానికి ఇప్పుడెందుకు అంత రాద్ధాంతం చేస్తున్నావు?
నాది రాద్ధాంతం కాదు, భయం, వాళ్ళ ఫ్యూచర్ ఏమవుతుందో అని
అలాంటిదేం జరగదు. మనం ఎలాగో 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాం కదా, ఈ 2 రోజులు నువ్వు సైలెంట్గా ఉండు చాలు.
అంటూ ఎంతో సర్ది చెప్పాడు. ఎంతో బ్రతిమాలితే తప్ప గీత ఆ విషయాన్ని వదల్లేదు. ఇలా ఉండగా సుమలత మరియు అర్జున్ల ప్రవర్తన, వేషధారణ గీతకి చాలా వింతగా తోచింది. సుమలత ఉదయం లేవగానే తులసి పూజ చేయడం, కల్లాపి చల్లడం, ముగ్గు పెట్టడం ఇలా చేస్తుండేది. అర్జున్ అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉండడం, ఆ ఊరి వాళ్లతో ఎంతో కులివిడిగా ఆప్యాయతగా మాట్లాడుతూ ఉండడం గమనించింది. ఇదంతా గీతకి చాలా ఆశ్చర్యంగా తోచింది. గ్రామ ఆచారాలు, సాంప్రదాయాలు చాలా చక్కగా పాటిస్తున్నారు. ఇదంతా చూసిన గీతకి ఏం అర్థం కాలేదు. ఇలా ఉండగా ఇన్స్టిట్యూట్ ప్రెషర్ తట్టుకోలేక 12 మంది విద్యార్థులు ఆత్మహత్య అంటూ టీవీలో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. సోషల్ మీడియాలో, పేపర్స్లో ఇదే న్యూస్ పదే పదే చూపిస్తూ ఉండేవారు. Thank God, అదే ఇన్స్టిట్యూట్లో మన సుమలత కోసం అడ్మిషన్ కోసం ట్రై చేశా అంటూ ఎంతో బాధపడింది. మోహన్ మాత్రం మౌనంగా ఉండిపోయాడు. ఏంటి అలా ఉన్నారు?
మన పిల్లలు అందులో లేరని నువ్వు సంతోషిస్తున్నావు. ఆ పిల్లల తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారని నేను ఆలోచిస్తున్నాను.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాట గీత మనసులో చాలా బలంగా తాకింది. ఆ పిల్లల గురించి ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న సుమలత మరియు అర్జున్లని చూస్తుంటే ఏదో మనసు భారంగా అనిపించేది. ఇలా జరుగుతుండగా వీళ్ళు ఊరు వెళ్లాల్సిన టైం వచ్చింది. పిల్లల ముఖాల్లో ఆనందం లేదు. మోహన్కి అడ్డు చెప్పాలని ఉన్నా అంత ధైర్యం చేయలేదు. నానమ్మ మరియు తాతయ్యలు ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. ఇక అలా ఉండగా సుమలత మరియు అర్జున్లు గీత దగ్గరకొచ్చారు. మమ్మీ, మనం ఖచ్చితంగా వెళ్లాల్సిందేనా? ఎందుకని అలా అంటున్నారు? ఇక్కడ చాలా బాగుంది మమ్మీ, వెళ్ళాలని లేదు
అవును మమ్మీ, సెలవులు అయిపోయాక మాకెలాగూ ఆ ప్రెషర్ తప్పదు. కనీసం ఇప్పుడైనా.
అని వాళ్ళు అడగ్గానే గీతకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మౌనంగా ఉండిపోయింది.
వాళ్ళకంత ఇష్టం లేకుండా బలవంత పెట్టడం ఎందుకు? ఒక్కసారి ఆలోచించు.
అంటూ ఏదో చెప్పబోతుండగా తాతయ్య మధ్యలో అందుకుని
నీ బాధ నాకు తెలుసమ్మా. వాళ్ళు చదువులో వెనకబడతారనే కదా. చదువుకునేది క్రమశిక్షణ కోసం, సంస్కారం కోసం, అంతేకాని ఉద్యోగం కోసమో ప్యాకేజీల కోసమో కాదమ్మా. నాన్నమ్మ ఇంటికి వెళ్ళేది కూడా ఒక ఇండస్ట్రియల్ టూర్లాగా పెడితే తప్ప మీరు ఒప్పుకోరేమో. మానవత్వం గురించి ఒక లెసన్ పెట్టి బట్టి పట్టి చదువుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నామమ్మా. పిల్లలకి తెలివిని, ధైర్యాన్ని పెంచాలి. ర్యాంకు, స్టేటస్సు అంటూ పెంచకూడదు. ప్రతి సంవత్సరం అమ్మమ్మ నాన్నమ్మల ఇంటికి పిల్లల్ని పంపించండి. వచ్చే జనరేషన్ అందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఆత్మహత్యలు చేసుకోవాల్సిన కర్మ పిల్లలకేంటమ్మా? అమ్మమ్మ నాన్నమ్మల ఇల్లు వట్టి ఇల్లే కాదమ్మా, డిప్రెషన్లో ఉండే పిల్లల్ని బయటికి తీసుకొచ్చే గొప్ప హాస్పిటల్స్. ఆలోచించుకోండి.
అంటూ తను చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మాటలు గీతకి నిజమనిపించాయి. తన మనసు మారి పిల్లల్ని ఇక్కడే ఉంచాలని నిర్ణయించుకుంది. అలాగే ప్రతి సంవత్సరం పంపిస్తానని మాటిచ్చింది. పిల్లలు చాలా సంతోషపడ్డారు. పిల్లల్ని అలాగే గీతని కూడా మార్చినందుకు మోహన్ నాన్నకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పాడు.